దండమూడి చౌదరి ఆశయం.
సై సై అంటోంది ఆంధ్ర జనత, జైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. అరరర సై సై అంటోంది ఆంధ్ర జనత, జైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక.
ప్రజలకు విజ్ఞప్తి. కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దండమూడి చౌదరి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బోడే ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ దండమూడి చౌదరి గారు అన్నా క్యాంటీన్ ని ఏర్పాటు చేయడమైనది. పేద ప్రజల ఆకలి తీర్చడమే లక్ష్యంగా కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దండమూడి చౌదరి గారు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఎన్టీఆర్ స్ఫూర్తి, చంద్రన్న భరోసా, బోడే ప్రసాద్ నాయకత్వం బలపరచటం దండమూడి చౌదరి లక్ష్యం. ప్రజాక్షేత్రంలో నిరంతర సేవకుడు, రణరంగంలో నాయకుడై పోరాడే సైనికుడు మన కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దండమూడి చౌదరి నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ను సద్వినియోగం చేసుకుందాం. పేద ప్రజలు ఎవ్వరూ ఆకలితో పస్తులు ఉండకూడదన్నది చంద్రన్న లక్ష్యం. దానిని ఆచరణ సాధ్యం చేయటం దండమూడి చౌదరి ఆశయం.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం. బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
ప్రజలకు విజ్ఞప్తి. కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దండమూడి చౌదరి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బోడే ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ దండమూడి చౌదరి గారు అన్నా క్యాంటీన్ ని ఏర్పాటు చేయడమైనది. పేద ప్రజల ఆకలి తీర్చడమే లక్ష్యంగా కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దండమూడి చౌదరి గారు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఎన్టీఆర్ స్ఫూర్తి, చంద్రన్న భరోసా, బోడే ప్రసాద్ నాయకత్వం బలపరచటం దండమూడి చౌదరి లక్ష్యం. ప్రజాక్షేత్రంలో నిరంతర సేవకుడు, రణరంగంలో నాయకుడై పోరాడే సైనికుడు మన కృష్ణా జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు దండమూడి చౌదరి నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ను సద్వినియోగం చేసుకుందాం. పేద ప్రజలు ఎవ్వరూ ఆకలితో పస్తులు ఉండకూడదన్నది చంద్రన్న లక్ష్యం. దానిని ఆచరణ సాధ్యం చేయటం దండమూడి చౌదరి.